Hi friends, welcome to mydreamsworld. Harshi ఆనందాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూనే చుట్టూ పరిసరాల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు రిషి. ఈలోగా తనకి ఫోన్ రావడంతో మీరు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి శివగారు అంటూ మాట్లాడటానికి పక్కకి వచ్చాడు రిషి. రేపు ఒక క్లయింట్తో మీటింగ్ ఉంది సార్, ఇది మీరు వన్ మంత్ ముందే ఫిక్స్ చేసింది, ఓవర్ సైట్లో చూసుకోలేదు అన్నాడు శివ. రిషి ఏమంటాడోనని కొద్దిగా సంశయిస్తూ ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా మీటింగ్ ఏ టైంకి అన్నాడు రిషి. ఉదయం పదకొండు గంటలకి స్టార్ట్ అవుతుంది, మీటింగ్ అయ్యాక మీరు వాళ్ళతో లంచ్ కూడా చేయాలి సార్ అన్నాడు శివ. రేపే ఊరు వెళ్ళాలి కదా, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. రిషి ఏం సమాధానం ఇవ్వకపోవడంతో సార్ అన్నాడు శివ. హా, రేపు మార్నింగ్ టైంలో ఉన్న అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేసి మధ్యాహ్నానికి షిఫ్ట్ చేయండి, ఈ మీటింగ్ మార్నింగ్ ఫిక్స్ చేయండి, నేను వస్తాను అన్నాడు రిషి. అలాగే సార్, మీరు అడిగిన ఫైల్స్ మెయిల్ చేశాను, మీరు చెక్ చేసి చెప్తే I will do further paper work sir అన్నాడు శివ. ఓకే, నేను చూసి ఫైనల్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్లోనే మెయిల్ ఓపెన్ చేసి చూస్తూ అక్కడే ఉండిపోయాడు రిషి. తనని వెతుక్కుంటూ వచ్చిన హర్షి ఫోన్లో తలదూర్చిన రిషిని చూసి తన దగ్గరికి వచ్చింది. బావా, మనం మన పెళ్లి షాపింగ్కి వచ్చాం, పేరంటానికి కాదు, ప్లీజ్ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టి వస్తే బాగుంటుంది అంది హర్షి. అర్జెంట్ వర్క్ పడింది అమ్ము, నువ్వు వెళ్ళి నీకు నచ్చినవి తీసుకుంటూ ఉండు, నేను వచ్చి జాయిన్ అవుతాను అన్నాడు రిషి తల తిప్పకుండానే. అలా కుదరదు, నాకు చీర నువ్వే సెలెక్ట్ చేయాలి, నువ్వు రావాల్సిందే అంటూ రిషి చెయ్యి పట్టుకుంది. తన చెయ్యి విడిపించుకుంటూ చెప్పేది విను, నేను వస్తాను, ప్లీజ్ నువ్వు వెళ్ళు అన్నాడు రిషి. అయినా వినిపించుకోకుండా ఏదున తర్వాత చూసుకో, నువ్వు నాకు రెండు గంటలు టైం ఇచ్చావు, ఈ టైం నాది, ఇప్పుడు నువ్వు నాతోనే ఉండాలి అంటూ రిషి చేతిలో ఫోన్ లాక్కుంది. అడగకుండానే కోపం వచ్చే రిషికి ఒక్కసారిగా చేతిలో ఫోన్ లాక్కోవడంతో కోపం నశాలానికి ఎక్కి ఒకసారి చెప్తే అర్థం కాదా అంటూ కళ్ళెర చేసి గట్టిగా అరిచాడు. చుట్టూ ఉన్న జనం అందరూ తమ వైపే చూస్తూ ఉండటంతో హర్షికి ఇన్సల్టింగ్గా అనిపించి ఫోన్ రిషి చేతిలో పెట్టి అక్కడి నుండి సైలెంట్గా చారు దగ్గరికి వెళ్ళింది. అసహనంగా ఫోన్ తీసుకుని మెయిల్ చెక్ చేస్తూ హర్షి మీద అరవడం గుర్తొచ్చి ఛ, అనవసరంగా తన మీద అరిచాను అనుకుంటూ ఫోన్ లాక్ చేసి హర్షి చారు దగ్గరికి వచ్చాడు రిషి. వెళ్ళి హర్షి పక్కన నిల్చుని వాళ్ళేం చూస్తున్నారో చూస్తూ హర్షి దగ్గరగా వచ్చి సారీ అన్నాడు చిన్నగా. వినపడినా పట్టించుకోకుండా రిషికి దూరంగా జరిగి వేరే వైపుకు వెళ్ళి కూర్చుంది. ఇద్దరి మధ్యలో చారు ఉండటంతో హర్షితో మాట్లాడటం కుదరలేదు రిషికి. రిషికి నచ్చినవి కావాలనే నచ్చలేదు అని చెప్తోంది హర్షి. అది గమనించిన చారు, మీకు మీకు ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక చూసుకోండి, ప్లీజ్ ఇక్కడ నా పరువు తీయకండి, చూడండి వాళ్ళు ఎంత చిరాగ్గా చూస్తున్నారో అంది చారు సేల్స్ మ్యాన్ని చూపిస్తూ. అయితే మీరే సెలెక్ట్ చేయండి, నా చాయిస్తో పనేముంది అంటూ లేచి పక్కకి తిరిగిన హర్షికి రిషి కోపంగా చూస్తూ కనిపించాడు.
వెంటనే తల పక్కకి తిప్పేసి సైలెంట్గా కూర్చుని, ఇక్కడే ఉంటాలే, మీకు నచ్చినవి చూడండి అంది చిన్నగా. తనలో తను నవ్వుకుని తను కోరుకున్నట్టుగానే హర్షి చీర తనే సెలెక్ట్ చేశాడు రిషి. కావలసినవి అన్నీ కొనుక్కుని అనుకున్న టైం కంటే ముందుగానే షాపింగ్ ముగించారు. బయటికి వెళ్తూ ఏమైనా ఉంటే ఇప్పుడే గుర్తు చేసుకుని తీసుకోండి, మనం వెళ్ళేది పల్లెటూరు, అక్కడ అన్నీ దొరకవు అన్నాడు రిషి. అన్నీ కవర్ చేశాం రిషి, ఏమైనా మర్చిపోతే అక్కడ ఎలాగో ట్రై చేయడమే, ప్రస్తుతానికి అంతా ఓకే అంది చారు. హర్షి మాత్రం డల్గా ఫేస్ పెట్టి పక్కకి చూస్తోంది. తనని చూస్తూనే వాచ్లో టైం చూసుకుని, నేను వెళ్ళాలి, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను, వెళ్దాం పదండి అంటూ కారు వైపు నడిచాడు. తమ చేతిలో ఉన్న కవర్స్ కార్ బ్యాక్ సీట్లో పడేసి వెనక కూర్చుంది హర్షి. అది చూసి, ఓయ్ నువ్వు ఇక్కడ కూర్చుంటే నేనెక్కడ కూర్చోవాలి అంది చారు. నువ్వు ముందు కూర్చో చారు. హర్షి చిన్నపిల్లలా చేయకు, నువ్వు ఉండగా నేను ముందు సీట్లో కూర్చుంటే బాగోదు, ప్లీజ్ అంది చారు. ఏం కాదు, నేనే చెప్తున్నాను కదా, నువ్వు ముందు కూర్చో అంది హర్షి మొండిగా. హర్షి లాక్ చేయకుండా ముందుకు వచ్చి కూర్చో అన్నాడు బేస్ వాయిస్తూ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ. రిషికి సమాధానం చెప్పకుండా, చారు నేనిక్కడే కూర్చుంటా, కావాలంటే నువ్వు కూడా వెనకే కూర్చో అంది హర్షి. లాభం లేదు అనుకుని తనే కార్ దిగి హర్షి కూర్చున్న వైపు డోర్ తెరిచి దిగు అన్నాడు. నేను దిగను, ఇక్కడ సీన్ చేయకు, అర్థమవుతుందా, నోరు మూసుకుని దిగు అన్నాడు రిషి. ఆయన హర్షి బెట్టు చేయడంతో తన చెయ్యి పట్టుకుని కార్ నుండి బయటికి లాగి కార్ ఫ్రంట్ డోర్ తీసి లోపల కూర్చోపెట్టి డోర్ వేసి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంప పగలు కొడతాను అన్నాడు సీరియస్గా. తన మాటలు పట్టించుకోకుండా తల తిప్పి విండోలో నుండి బయటకు చూస్తోంది హర్షి. నీకు బాగా పొగరు ఎక్కువైందే అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వచ్చి రావడంతోనే వర్క్ పేరుతో స్టాఫ్ని పరుగులు పెట్టించాడు. తన క్యాబిన్లో కూర్చుని శివ ఇచ్చిన ఫైల్స్ ఒక్కొక్కటి చెక్ చేస్తూ పెండింగ్ వర్క్ డీటెయిల్స్ అడుగుతున్నాడు రిషి. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే పర్మిషన్ లేకుండానే ఆ క్యాబిన్లోకి వచ్చాడు ఒక వ్యక్తి. డిస్టర్బ్ చేసినందుకు అసహనంగా డోర్ వైపు చూసిన రిషి వచ్చిన వ్యక్తిని చూసి షాక్ అయ్యాడు. అయినా తెలియనట్టే ఎవరు మీరు అని అడిగాడు రిషి. సొంత బాబాయిని గుర్తుపట్టలేదా? గుర్తుపట్టలేనంత ఎదిగిపోయావా అన్నాడు చైర్లో కూర్చుంటూ. శివ వైపు చూసి ఒక ఐదు నిమిషాలు శివగారు, నేను పిలుస్తాను అని చెప్పి పంపించేశాడు. ఇప్పుడు చెప్పండి ఎవరు మీరు అని అడిగాడు కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని. నేనెవరో తెలియదా అని అడిగాడు ఆ వ్యక్తి. తెలియదనే అడుగుతున్నాను, చెప్పండి ఎవరు మీరు, నాతో ఏం పని అని అడిగాడు రిషి. నీకు పొగరు ఎక్కువ అని విన్నాన్రా, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నా అని మనసులో అనుకుని, నా పేరు గోవింద్, చాణక్య డెవలపర్స్ ఎండీని అన్నాడు చెయ్యి ముందుకు చాపి. ఒక కంపెనీకి ఎండీ అయ్యుండి ఇంకొక కంపెనీ ఎండీని కలవాలంటే ముందుగా పర్మిషన్ తీసుకుని లోపలికి రావాలని తెలియదా అన్నాడు రిషి చెయ్యి ఇవ్వకుండానే.
చెయ్యి వెనక్కి తీసుకుని వీడిని నేను తక్కువ అంచనా వేశాను అనుకున్నాడు. ఎనీవే, వచ్చిన వారిని గెంటేయడం నా సంస్కారం కాదు కాబట్టి ఇంకా మీరు కూర్చుని ఉన్నారు. వచ్చిన పని చెప్పండి అన్నాడు రిషి. మేము కొత్తగా ఇక్కడ వెంచర్ స్టార్ట్ చేస్తున్నాం. మా వెంచర్ పెట్టడానికి మేము ఎంచుకున్న స్థలాన్ని కొనడానికి మాతో పాటు నువ్వు కూడా పోటీ పడుతున్నావని తెలిసింది. అయితే వార్నింగ్ ఇవ్వడానికి వచ్చారా? హెచ్చరించిపోవడానికి వచ్చాను. మేము నీ జోలికి రావడం లేదు. నువ్వు కావాలని వచ్చి మా బిజినెస్ తలదూరిస్తే మేమేం చేస్తామో నువ్వు కనీసం ఊహించలేవు అన్నాడు గోవింద్. మీరేం చేయగలరో, ఏం చేశారో, ఏం చేస్తారో అన్నీ నాకు తెలుసు. అలాగే నేనేం చేయగలనో కూడా మీకు తెలిసే ఉండాలే. అప్పుడే మర్చిపోయారా అన్నాడు రిషి నవ్వుతూ. తనకొస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ, మా ముందు నువ్వు ఇంకా పిల్లాడివేరా. ఒక్కసారికే నువ్వు గెలిచినట్టు కాదు, మేము ఓడిపోయినట్టు కాదు. ఆస్తి మాదే, వెంచర్ మాదే, దానికోసం ఏమైనా చేస్తాం అన్నాడు గోవింద్. ఆస్తుల కోసం మనుషుల ప్రాణాలైనా తీయాలనుకునే మీకు చంపడం తప్ప ఇంకేం తెలుసు? మీరేమైనా చేసుకోండి. మా అమ్మ నాన్న ఆస్తి న్యాయంగానే మీ దగ్గర నుండి తీసుకుంటాను. ఇక మీరు వెళ్ళొచ్చు. అసలే చాలా మాట్లాడి అలసిపోయారు అన్నాడు రిషి. తన మాటలకి కోపంతో ఊగిపోతూ పైకి లేచి కూర్చున్న కుర్చీని తన్ని వెళ్ళిపోతున్న గోవింద్ని చూసి ఒక్క నిమిషం అన్నాడు రిషి. ఆగి వెనక్కి తిరిగి రిషిని చూశాడు గోవింద్. అతని దగ్గరికి వచ్చి కింద పడిన కుర్చీని చూపిస్తూ, ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు మీరు నిల్చున్న నేలతో సహా నా కష్టార్జితం, నా సొంతం. వాటి మీద మీ కోపాన్ని చూపించే హక్కు మీకు లేదు. మర్యాదగా మీరు తన్నిన కుర్చీ సరిగ్గా పెట్టి ఇక్కడి నుండి వెళ్ళండి. లేదంటే నేను చెప్పే వరకు మీరు ఇక్కడి నుండి ఇంచు కూడా కదల్లేరు అన్నాడు రిషి. నన్నే కుర్చీ లేపమంటావా? నీకెంత ధైర్యం? ఎవడు నన్ను ఆపుతాడో చూస్తాను అంటూ వెళ్ళిపోవడానికి రెండు అడుగులు వేసేలోపు తన దగ్గర ఉన్న రిమోట్ కంట్రోల్తో ఆ క్యాబిన్ డోర్ లాక్ చేశాడు రిషి. గోవింద్ ఎంత గింజుకున్నా తలుపు తెరుచుకోకపోవడంతో విచారంగా వెనక్కి తిరిగి రిషిని చూశాడు. అక్కడ జరిగేదానికి అస్సలు సంబంధం లేనట్టుగా తన వర్క్ చేసుకుంటున్నాడు రిషి. ఇక్కడికి వస్తే బాబాయ్ అని పాతవి మర్చిపోయి మర్యాదలు చేస్తాడనుకుంటే అవమానించి పంపుతున్నాడు. వీడు మామూలుడు కాదు. మా అన్నలో మంచితనం, నాలో పొగరు, అవినాష్లోని ఆవేశం అన్నీ కలిపి వీడికొచ్చినట్టున్నాయి. ఎంతైనా ఎవడి రక్తం మా రక్తమే కదా, ఆ మాత్రం ఉండటంలో తప్పులేదు. వీటితో అనవసరంగా ఇప్పుడు గొడవపడి లాభం లేదు అనుకుని మెల్లగా వెళ్ళి కింద పడిన కుర్చీ లేపి సరిగా నిల్చోపెట్టాడు. అతను అలా పెట్టడం ఆలస్యం, డోర్ ఓపెన్ చేసి ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు ఫైల్ నుండి తలెత్తకుండానే. నీ పొగరు అణిచే రోజు దగ్గరలోనే ఉందిరా, చూస్తూ ఉండు అంటూ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అనుకోకుండా అడ్డొస్తే బ్రతిమలాడో బుజ్జగించో దారి మళ్లించొచ్చు, కావాలనే మీ దారికి అడ్డొచ్చాను, పక్కకి తప్పుకునే ఛాన్సే లేదు అనుకున్నాడు రిషి. ఆ రోజంతా వర్క్తో బిజీ బిజీగా గడిపిన రిషి లేటుగా ఇంటికి వచ్చాడు. తను వచ్చేసరికి చారు గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతుంది. రిషి కార్ రావడం చూసి ఫోన్ పెట్టేసి రిషి దగ్గరికి వచ్చింది.
తన్ని చూసి ఇంకా పడుకోలేదా అని అడిగాడు. నిద్ర రావట్లేదు, అందుకే బయట తిరుగుతూ అని తన మాట పూర్తి కానివ్వకుండానే ఆకాష్తో ఫోన్ మాట్లాడుతున్నావు అన్నాడు రిషి. నీకెలా తెలుసు? వాడిని నాకు కాల్ చేయమని చెప్పు, వెధవ వెళ్ళాక అసలు ఫోన్ చేయలేదు అని చెప్పి వెళ్తూ భోజనం చేశారా అని అడిగాడు రిషి. హా తిన్నాం, I think Harshi పడుకుందనుకుంటా, ఇందాక ఎప్పుడో నిద్ర వస్తుంది అన్నది, తినేసిందా అన్నాడు షాక్ అయ్యి. హా, ఎందుకు అంత షాక్ అయ్యా అని అడిగింది చారు. ఏం లేదు అని తలూపుతూ, నా మీద అలిగినప్పుడు అన్నం తినకుండా బెట్టు చేస్తుంది కదా, ఈరోజు తినేయడం ఏంటి అని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కళ్ళు మూసుకుని పడుకుని కనిపించింది. తన దగ్గరికి వెళ్ళి లేపడానికి చెయ్యేస్తూ ఆగిపోయి అలసిపోయి ఉంటుంది అనుకుని తను వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. ఆ టైంలో ఇంకేం తినాలనిపించగా డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్ మీద పడుకుంటూ హర్షిని చూశాడు. నిద్రలో కూడా బొంగుముత్తి పెట్టుకుని పడుకుంది. పడుకుంటూ కూడా తిట్టుకుని ఉంటుంది అనుకుని తన నుదుటిన ముద్దు పెట్టి, సారీ అమ్ము, ఈరోజు నీ మీద అందరి ముందు అరిచేశాను. ముడుచుకుని ఉన్న తన పెదవులు సరిచేసి, నువ్వెప్పుడూ నవ్వుతూనే ఉండాలి, గుడ్ నైట్ అని గుసగుసగా చెప్పి హర్షినే చూస్తూ పడుకున్నాడు. కాసేపటికి తననెవరో లేపుతున్నట్టుగా అనిపించడంతో నిద్రమత్తులో కళ్ళు తెరిచి చూశాడు రిషి. ఎదురుగా హర్షి ఉంది. వెంటనే లేచి, ఏంటి ఈ టైంలో అన్నాడు కొంత అసహనంగా. టీపాయ్ మీద పెట్టిన పాల్ గ్లాస్ రిషి చేతిలో పెట్టి, ఏమి తినకుండా పడుకుంటే నిద్రలా పడుతుంది, అందుకే ఈ పాలు తాగు. నేను ఆల్రెడీ పడుకున్నానే అన్నాడు రిషి. నేనంది నీకు కాదు నాకు, నువ్వు తినకుండా ఉంటే నాకు నిద్ర పట్టదు అంటూ తన సైడ్ వెళ్ళి బెడ్ మీద పడుకుని నిండుగా దుప్పటి కప్పేసింది. అలా అయితే నా కోసం తినకుండా వెయిట్ చేయాలి మరి అన్నాడు రిషి తాగడం ఫినిష్ చేసి. తిరిగి సమాధానం చెప్పాలని ఉన్నా మధ్యాహ్నం తన మీద అరవడం గుర్తొచ్చి పక్కకి తిరిగి పడుకుంది. అమ్మూ అని ప్రేమగా పిలిచాడు. వీటికి నేనేం పడను, అంతమంది ముందు నా మీద ఎంత గట్టిగా అరిచావు, తలుచుకుంటే ఇప్పుడు కూడా ఏడుపు వస్తోంది అంది హర్షి ఏడుపు గొంతుతో. తాను కప్పుకున్న దుప్పటిలాగి సారీ అన్నాడు రిషి. నాకేం అవసరం లేదు నీ సారీ, నీ దగ్గరే పెట్టుకో అంటూ లేచి వెళ్ళిపోతున్న తనని పట్టుకుని వెనక్కి లాగాడు. వెళ్ళి రిషి ఒళ్ళో పడింది. వదులు బావా, ఇది వరకులా నువ్వు వచ్చి సారీ చెప్పగానే కరిగిపోయే అమ్ము కాదు నేను. అవును కదా, ఎల్లుండి నుండి నా భార్యవి అయిపోతావు కదా అంటూ హర్షి బుగ్గలు లాగాడు. విసురుగా పైకి లేచి, చెప్పాను కదా నేనేం వీటికి పడను అంటూ వెళ్తున్న హర్షికి అడ్డు వచ్చి, సారీ చెప్పాను కదా అమ్ము ప్లీజ్ అన్నాడు హర్షి చేతులు పట్టుకుని. చేతులు విడిపించుకుని, ఈసారి నేను చాలా సీరియస్ బావా, నీతో మాట్లాడను అని బెట్టు చూపిస్తున్న హర్షిని రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడేశాడు. తిరిగి పైకి లేచేలోపు తన పక్కన చేరి కదలకుండా చేతులు అడ్డు పెట్టాడు.
పడుతున్నా కదా అని మాటలు అనడం, మళ్ళీ సారీ చెప్పడం నీకు అలవాటే కదా. నా ఫీలింగ్స్కి అసలు ఎలాంటి వాల్యూ ఇవ్వవు అంది హర్షి రిషి చేతులు తోసేస్తూ. నేను నీ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వట్లేదా? ఆవేశం ఆపుకోలేక ముందు అరిచినా వెంటనే సారీ ఎందుకు చెప్తున్నానే అని అడిగాడు రిషి. తల తిప్పి రిషిని చూసింది హర్షి. చెప్పు అన్నట్టుగా కనుబొమ్మలు ఎగిరేశాడు. రిషి షర్ట్ కాలర్ పట్టుకుని, అయినా సరే నేను నీ మీద కోపంగా ఉన్నాను అంది రిషి కళ్ళలోకి చూస్తూ. ఇప్పుడు నిజం చెప్పు అన్నాడు రిషి నవ్వుతూ. నేను నిజంగానే చెప్తున్నాను, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది అని చెప్తున్న రిషి పెదవులపై వేలు పెట్టి ష్ మాట్లాడకు అన్నాడు రిషి. రిషి తనకి అంత దగ్గరలో ఉండటం అప్పుడు గమనించి షర్ట్ కాలర్ వదిలేసింది. అయినా ఇంచు కూడా కదలకుండా మెల్లగా ముందుకు వస్తున్నాడు. పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపు చేయలేక వేగంగా ఊపిరి తీసుకుంటూ రిషి కళ్ళలోకి సూటిగా చూడలేక కళ్ళు మూసేసింది హర్షి. ఇప్పుడు చెప్పు, ఇంకా నా మీద కోపం ఉందా అని అడిగాడు రిషి. కళ్ళు తెరిచి తనకి అంత దగ్గరగా ఉన్న రిషిని చూస్తూ అబద్ధం చెప్పాలనిపించలేదు హర్షికి. నువ్వు సారీ చెప్పినప్పుడే పోయింది అని సిగ్గుపడుతూ రిషి గుండెలో తలదాచేసింది. అయ్యో, అలా అయితే నేనే ఎక్కువ బ్రతిమలాడేశానా? బొంగుమూతి పెట్టుకుని చూస్తున్న హర్షిని చూసి నవ్వు ఆగలేదు రిషికి. ఉడుక్కుంటూ నవ్వుతున్న రిషిని తోసేసి దిండుతో గట్టిగా కొట్టి బ్యాడ్ నైట్ అని చెప్పి పక్కకి తిరిగి పడుకుంది. పక్క నుండే హర్షి బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అమ్ము అంటూ బ్లాంకెట్ కప్పి తను కూడా పడుకున్నాడు. ఇక్కడ ఈ గోవింద్ తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ పెగ్గు మీద పెగ్గు వేసేస్తూ తన ఆవేశాన్ని తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఎంతకీ తగ్గకపోవడంతో మందు బాటల్ చేతిలోకి తీసుకుని దూరంగా విసిరేశాడు గోవింద్. అది చూసి షాక్ అయ్యి, ఎప్పుడు నేను టెంపర్ లూజ్ అవుతూ ఉంటాను, ఈరోజేంటి అన్నయ్య నిన్ను ఇలా ఎప్పుడు చూడలేదు అన్నాడు అవినాష్ ఆశ్చర్యంగా. బాబాయ్ అని కూడా చూడకుండా అవమానించాడురా నన్ను. ఇంతకింత బదులు తీర్చుకోకపోతే నా పేరు గోవిందే కాదు. నాలుగు గోడల మధ్య అవమానించిన వాణ్ణి నలుగురిలో తలెత్తుకోకుండా చేస్తాను అన్నాడు పిడికిలి బిగించి. అయినా ఆస్తి మన దగ్గరికి వచ్చే వరకు సైలెంట్గా ఉండమని నువ్వే చెప్పావు కదా అన్నయ్య, మళ్ళీ నువ్వే వాణ్ణి ఎందుకు కెలికినట్టు అన్నాడు అవినాష్ గ్లాస్ చేత్తో పట్టుకుని. అలా అనుకుని చేతులు కట్టుకుని కూర్చుంటే వాడు మన బిజినెస్లోకి దూరి చెడగొట్టాలని చూస్తున్నాడు రా. బాబాయిలో సత్తా తగ్గి సైలెంట్ అయిపోయారని అనుకుంటున్నాడేమో. వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళాను, వాడు మనకంటే ముదురులా ఉన్నాడు. ఇప్పటి వరకు నువ్వు చెప్తుంటే ఏంటో అనుకున్నాను, ఈరోజు వాడిని వాడి పొగరుని డైరెక్ట్గా చూశాక అర్థమైంది అన్నాడు గోవింద్. నువ్వు ఊ అను అన్నయ్య, వాణ్ణి లేపేయడం ఎంతసేపు అన్నాడు అవినాష్. చంపడం మనకి కొత్త కాదు, కానీ వాడికి ఎదురెళ్ళాలి అంటే అంత ఈజీ కాదు, ఆచితూచి అడుగేయాలి. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే వాడు మన దారికి అడ్డు వస్తూనే ఉంటాడు అన్నాడు అవినాష్ నిట్టూర్పుగా. అంత నిరాశ ఎందుకురా, మర్చిపోయావా? ఆ రాఘవయ్య మన దగ్గరికి వచ్చి ఏం వార్నింగ్ ఇచ్చాడు? రిషి మీద చెయ్యేస్తే మన భాగోతం బయట పెడతానని మనల్ని కూర్చోపెట్టి మరీ చెప్పాడు కదా.
ముందు ఆ రాఘవయ్యని లేపేద్దాం, మన గురించి తెలిసిన వాడు ఎప్పటికైనా మనకి ప్రమాదమే కదా అన్నాడు అవినాష్. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు అవి. ఇప్పుడు శత్రువు అనుకున్నోడు రేపు మిత్రుడు అవ్వొచ్చేమో కదా. వీలైతే మనకి అడ్డొచ్చేవాడిని ముంచుదాం, కానీ తొందరపడి మనమే మునుగొద్దు అన్నాడు గోవింద్. నువ్వేం చెప్పినా అది నాకు నచ్చినా నచ్చకున్నా వింటాను, చేస్తానన్నయ్యా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అవినాష్. వెళ్తున్న అవినాష్ని చూస్తూ నీ ఆవేశం ఎప్పటికైనా మనల్ని ఇంకా కష్టాల్లోకి తోసేస్తుందేమో అని భయంగా ఉందిరా అనుకున్నాడు గోవింద్. రిషి లేవడం కంటే ముందుగానే నిద్రలేచింది హర్షి. ఫ్రెష్ అయ్యి ముందు రోజు షాపింగ్ చేసిన వస్తువులన్నీ బ్యాగ్లో సర్దేసింది. బ్యాగ్లో మొత్తం కుక్కేయడంతో జిప్ వేయడానికి కుస్తీ పడుతూ ఉంటుంది. ఆ సౌండ్కి నిద్రలేచిన రిషి హర్షి చేస్తున్న పనిని చూసి తల కొట్టుకుని ఏం చేస్తున్నావే అన్నాడు రిషి. గుడ్ మార్నింగ్ బావా, ఈరోజు ఊరెళ్తున్నాం కదా, నా బట్టలన్నీ సర్దేసుకున్నాను అంది హర్షి నవ్వుతూ. నేను చెప్పానా ఈరోజు వెళ్తున్నామని అన్నాడు రిషి బెడ్ మీద నుండి పైకి లేచి. అదేంటి బావా, నువ్వే నిన్న అన్నావు కదా అంది హర్షి చిన్నబుచ్చుకుని. అనుకున్నాను, బట్ నాకు ఈరోజు బిజినెస్ మీటింగ్ ఉంది, ఇంకా చాలా అపాయింట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా ఇంపార్టెంట్ క్లయింట్ని వేరే కలవాలి అన్నాడు రిషి. అయితే ఈరోజు క్యాన్సిలేనా అంది నిరాశగా బెడ్ మీద కూర్చుని. తన ముందు మోకాళ్ళపై కూర్చుని, ఎందుకు అంత డిసప్పాయింట్ అవుతావు, మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ వెళ్తాం, కానీ నువ్వు అలసిపోయి ఉంటావు కదా బావా, మళ్ళీ రేపు పెళ్ళి. It's okay, I will take care of it, అన్నీ ముందే ప్యాక్ చేయడం కూడా మంచిదేలే అన్నాడు రిషి నవ్వుతూ. వామ్మో, ఏంటి బావా నువ్వు ఈ మధ్య నేను చేసే పనులు కూడా మెచ్చుకుంటున్నావు అంది గుండె మీద చేయి వేసుకుని. ఈ ఓవర్ యాక్షనే తగ్గించుకో అంటూ హర్షి తల మీద మొట్టికాయ వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అబ్బా అంటూ తల మీద రుద్దుకుంటూ అన్నీ ప్యాక్ చేశాను కదా అనుకుంటూ చెక్ చేసుకుని ఇంకేమైనా ఉంటే చారుని అడుగుదాం అనుకుని కిందికి వెళ్ళింది. ఇంకా నిద్ర నుండి లేవని చారుని డిస్టర్బ్ చేస్తూ తన ఫోన్ మోగింది. కళ్ళు తెరవకుండానే లిఫ్ట్ చేసి హలో అంది. హలో గుడ్ మార్నింగ్ అన్నారు అవతల వ్యక్తి స్వీట్ వాయిస్తో. ఆ గొంతు వినగానే తెలియకుండానే పెదాలపై చిరునవ్వు వచ్చింది చారుకి. పైకి లేచి బ్యాడ్ మార్నింగ్ అంది చారు. అదేంటి, ఎంత బ్యాడ్ మార్నింగ్ అయినా నా గొంతు విన్నాక గుడ్ అయిపోవాలే. అచ్చా, పొద్దు పొద్దున్నే మాటలు బాగా చెప్తున్నావు, ఎందుకో ఈ హుషారు? నీతో మాట్లాడుతున్నా కదా అందుకేనేమో. ఓయ్, పొద్దున్నే నేనే దొరికానా నీకు అంది చారు చిరుకోపంగా. అరే నేను నిజమే చెప్తున్నా బంగారం, నన్ను నమ్మవా? నిన్నటి వరకు నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టి ఇప్పుడు ప్రేమగా మాట్లాడుతుంటే తట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది బాబు. కోపం పైకే కనిపిస్తూ ఉంటుంది, కానీ నీ మీద ప్రేమ లోపల అలాగే ఉంటుంది. ఈరోజు నేను భోజనం కూడా చేయనవసరం లేదనుకుంటా, నీ మాటలకి కడుపు నిండిపోయినట్టుంది. అలాని రేపు మన పెళ్ళయ్యాక వంట చేయడం మానేస్తావా ఏంటి అని అడిగాడు ఆకాష్.
అంతే కదా మరి, మాటలతోనే ఆకలి తీర్చేస్తుంటే ఇంకా వంట చేయడం ఎందుకు చెప్పు. మాట్లాడటానికైనా ఓపిక కావాలి కదా, తినకుండా ఎలా వస్తుంది నువ్వే చెప్పు. దేవుడా, నీకేం పని లేదా? పొద్దున్న నన్ను పట్టుకున్నావు. ఎందుకు లేదు, అన్నయ్య పెళ్లి హడావిడంతా నాదే కదా. మరింకే ఆ పనిలో ఉండు, నన్ను తినకు, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి తనలో తను నవ్వుకుంటుంది చారు. అయిపోయాయా కబుర్లు అంటూ లోపలికి వచ్చింది హర్షి. నువ్వెప్పుడు వచ్చావే అని అడిగింది చారు. తమరు ఫోన్లో మాట్లాడుతున్నారో గొడవ పడుతున్నారో తెలియదు కానీ వచ్చి చాలాసేపు అయింది. ఇప్పటి వరకు ఆకాష్, ఇప్పుడు నువ్వు నా బుర్ర తినడానికి రెడీగా ఉంటారు కదా. ఎప్పుడు చూడు నీకు రిషికి మమ్మల్ని ఆడిపోసుకోవడమే పని అయిపోయింది. మాలా ప్రేమించే వాళ్ళు దొరుకుతారా మీకు అసలు? మాలా భరించే వాళ్ళు కూడా దొరకరు మీకు, అది అర్థం కాదు. ఎప్పుడు చూడు ఏదో ఒక తింగరి పనిచేసి మాతో తిట్లు తింటూ ఉంటారు అంది చారు తగ్గకుండా. మేము పనికొచ్చే పనులు చేసినా మీకు అలాగే అనిపిస్తుందిలే, ఏం చేస్తాం, నాకు అక్కుపక్షికి మీ అంత తెలివితేటలు లేవు కదా మరి అంది హర్షి సాగదీస్తూ. ఏ కాలంలో పుట్టావే నువ్వు? ముసలమ్మల ఆ సాగదీయడమేంటి? నేను మా అమ్మమ్మ పోలికలే అంటూ మూతి తిప్పి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈరోజు కదా ఊరు వెళ్ళాలి, చాలా పని ఉంది, లగేజ్ ప్యాక్ చేసుకోవాలి అంటూ చారుని తొందర పెట్టి వాష్రూమ్కి పంపించి, నేను ఈలోగా బావకి కాఫీ ఇస్తా అంటూ కిచెన్లోకి వెళ్ళి రిషి కోసం కాఫీ పెట్టి తీసుకుని రిషి రూమ్కి వెళ్ళింది. తను వెళ్ళేసరికి అద్దం ముందు నిల్చుని తల దువ్వుకుంటున్నాడు రిషి. బ్లాక్ కలర్ సూట్లో మెరిసిపోతున్న రిషిని చూసి ఎంత క్యూట్గా ఉన్నాడో అనుకుంటూ డోర్ దగ్గర నిలబడి చూస్తోంది. అద్దంలో నుండి ఫ్రీజ్ అయిన హర్షిని చూసి, ఏంటి ఏమైంది అని అడిగాడు రిషి. నువ్వు ఈరోజు ఇంత బాగా ఎందుకు రెడీ అయ్యావు బావా, రోజు కంటే డిఫరెంట్గా అంది రిషి దగ్గరికి వచ్చి. డిఫరెంట్ ఏముంది, కోట్ వేశాను అంతే కదా. హా అదే, చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు. నేను రోజులానే ఉన్నాను, నువ్వే నన్ను సరిగ్గా చూసిండు అంటూ హర్షి చేతిలో కాఫీ కప్ తీసుకున్నాడు. నేనెందుకు చూడకుండా ఉంటాను, నువ్వెప్పుడు నన్ను చూస్తావా అని నువ్వు చూసే వరకు నిన్నే చూస్తూ ఉంటాను కదా. అది సరే, నువ్వు ఈరోజు ఇంత బాగా ఎందుకు రెడీ అయ్యావు బావా, ఎవరి కోసం? వాట్, ఎవరి కోసమో ఎందుకు రెడీ అవుతాను? ఈరోజు ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పా కదా, దానికోసం అన్నాడు రిషి భుజాలెగరేస్తూ. అవునా అని రిషి కాఫీ తాగే వరకు సైలెంట్గా ఉండి కప్ తీసుకుని వెళ్తూ ఆగి వెనక్కి తిరిగి, ఇంతకీ మీటింగ్ అమ్మాయితోనా అబ్బాయితోనా అని అడిగింది హర్షి. ఎవరైతే నీకెందుకే అని అడిగాడు రిషి సీరియస్గా. ఏం లేదు, తెలుసుకుందామని జనరల్గా అడిగాను, చెప్పాలనుకుంటే చెప్పు, లేదంటే లేదు అని అక్కడి నుండి వెళ్తున్న హర్షిని చూసి ఆగు అన్నాడు రిషి.
ఆగింది, కానీ వెనక్కి తిరగలేదు. తన ముందుకు వచ్చి, ఎప్పుడూ లేనిది వచ్చేది అమ్మాయా అబ్బాయా అని అడుగుతున్నావెందుకు? నా బాధ నాది, నువ్వు ఇంతలా రెడీ అయ్యి వెళ్తే ఏ అమ్మాయి చూపు నీ మీద పడుతుందోనని మనసులో అనుకుంటూ ఏం చెప్పాలో తెలియక కళ్ళు మూసుకుంది. ఇంకా పెళ్ళి కూడా అవ్వలేదు, అప్పుడే నా మీద అంత అనుమానమా? కళ్ళు తెరిచి కాదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపుతూ రిషిని చూసింది హర్షి. పర్లేదు చెప్పు, నేనేమనుకోను. అదేం లేదు బావా, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, నువ్వెళ్ళు అంటూ అక్కడి నుండి వచ్చేసిన హర్షి చెయ్యి పట్టుకుని ఆపి, వచ్చేది లేడీ క్లయింట్ అని చెప్పి వాచ్లో టైం చూసుకుంటూ, టైం అవుతుంది నేను వెళ్ళాలి అంటూ హర్షి చెయ్యి వదిలేసి ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకుని వచ్చేసరికి అన్నీ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండాలి అని స్టెప్స్ దిగుతూ చెప్తూ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు రిషి. హవ్వా, వచ్చేది లేడీ క్లయింట్ అని నాకే చెప్పి ఎంత టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్ళాడు. ఇంట్లో ఉన్న నన్ను కనీసం చూడడు, కానీ దానికోసం టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు అనుకుంటూ మూతి తిప్పుకుని కిచెన్లో రిషి తాగిన కప్ కడిగి పక్కన పెట్టి వచ్చి సోఫాలో కూర్చుని గోర్లు కొరికేస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన చారు హర్షిని అలా చూసి, అంత ఆకలేస్తుందా గోర్లు తినేస్తున్నావు అంది. నా బాధ నీకు ఆకలిలా అనిపిస్తుందా అంటూ అరిచింది హర్షి. ఎందుకంత కోపం, ఏమైంది, ఎందుకలా ఉన్నావు? ఏం లేదు, పద లగేజ్ ప్యాక్ చేద్దాం అంటూ చారుని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళింది. ఈ హర్షి రిషిని మళ్ళీ టెన్షన్ పెట్టబోతుంది అనుకుంటాను. చూద్దాం అది ఎలానో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.